హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక మంచి పార్సల్ అయితే ఇంటికి వచ్చింది. యోధా వాళ్ళు బుక్ చేశారు, సునీత అండ్ యోధా. సో యాక్చువల్గా ఉగాదికి కానీ శ్రీరామనవమికి కానీ ఫ్యామిలీ కోసం బుక్ చేసినట్టున్నారు. 2 ప్యాకెట్స్ అయితే వచ్చాయి. అందులో ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఎవరు పంపించారు, దీంట్లో ఏముందో అనేది చూద్దాం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము.
నువ్వు కూడా బాగుండాలి, ఎందుకంటే నీకు జలుబు రాకూడదని కోరుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే పొద్దున్న లేచి తలస్నానాలు, ఇక ఉదయాన్నే శనివారం అదిగోండి ఎర్లీ మార్నింగ్ పూజ.
ఓకే.
పూజ అంటే ఏంటండి, మేము అందరం లేచి ఉండాలి కదా. లేచినప్పుడు మేము చేస్తాం, అందరం ఉంటే కదా పూజ చేసుకోవాలి. అలా కాదు, పొద్దున్నే లేచి చేసుకుంటుంది వసంత.
అబ్బా, అలా కాదు, ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. మీరు లేచి టీలు టిఫిన్లు ఇవన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది.
ఆమెకు ప్రశాంతంగా ఉంటే సరిపోయిందా, నాకు ఉండద్దా?
అంటే మీరు కొంచెం లేటుకు లేవచ్చు, 9కి లేవచ్చు, అప్పటిదాకా చేయకుండా ఉండాలంటే
నైట్ 1 o'clock అయిందండి నేను హైదరాబాద్ నుంచి వచ్చేసరికి.
అందుకే
ఓకే, ఇప్పుడైతే మనం చక్కటి ఈ ప్యాకేజీని ఓపెన్ చేసేద్దాం. మా అన్న నుండి నిద్రపోయిందండి. తనకి నిన్న నైటు అవతల వాళ్ళ ఇంటి పైన డాబా మీద ఆడిందంట. కాలికి బొబ్బలు, ఇంతలా బొబ్బలు వచ్చాయి.
బొబ్బలు వచ్చాయి, బాగా జలుబు చేసింది, బొబ్బలు వచ్చాయి.
కాలితే ఎలా బొబ్బలు వస్తే అలా వచ్చింది.
ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు.
నేను లేకపోతేనే అండి, నేను లేకపోతే ఆమె కింద పడిపోద్ది, నేను లేకపోతే ఆమె బొబ్బలు వస్తాయి. అసలు వాళ్ళ అమ్మ మాట కొంచెం ఎంతైనా వాళ్ళ అమ్మ మాట కొంచెం వినరు వాళ్ళు. ఎవరి మమ్మీ ఇవి?
Mummy sari, నా హాఫ్ శారీ.
శారీ కలెక్షన్, మన Sai collection కదా, ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నామండి మేము.
Sai colour.
సో ఇది ఫస్ట్ ఎవరిదో చూద్దాం. సాయి కలెక్షన్ అని మీకు ఆమె డిస్క్రిప్షన్లో నెంబర్, తనకి సంబంధించిన ఐడి కూడా ఇస్తాము.
ఇది ఇది యోధ అనుకుంటా, కలర్ బాగుంది.
ఈ మధ్య యోధ అన్ని ఈ కలర్లో అవుతున్నాయి తెలియకుండానే. ఓకేనా కదా, దగ్గర నుంచి చూపించి ఫ్యాబ్రిక్ ఎలా ఉందో. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, కెమెరాలో బాగుంది అమ్మ.
కింద నెమలి వచ్చి ఎలిఫెంట్స్ వచ్చాయి.
సుంత బ్లౌజ్ నీట్గా స్టిచ్ చేసి వచ్చింది కదా, చూసుకో.
బ్లౌజ్ బాగుంది. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్
యోధాకి ఎక్కువ శాతం వరకు నేనేనండి, నేను యోధానే డిసైడ్ అవుతాము. ఎందుకంటే కెమెరాని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ తీసుకుంటూ ఉంటాం కాబట్టి మేమన్నమాట. సునీతనేమో రెగ్యులర్ వాటికి వాళ్ళు నైట్ వేసుకుని పడుకునేటప్పుడు కంఫర్ట్ ఉన్న డ్రెస్సెస్ సునీతనే వెళ్ళి తీసుకొస్తారు దాదాపుగా. ఇప్పుడు నేను వెళ్ళట్లే, చిన్నప్పుడు నేను వెళ్ళేవాడిని, కానీ ఇప్పుడు అంతా వాళ్ళ మమ్మీనే చూసుకుంటుంది. దాదాపు షూటింగ్స్ అన్నిటి కూడా మా సునీతనే పాపని క్యారీ చేస్తుంది.
బాగుంది బ్లౌజ్.
యోధా
ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చింది.
కనిపించిందమ్మా, బాగుంది కదా.
దుపట్టా కూడా బాగుంది.
Hey baby, this is your sari.
అవును.
Mummy select చేసుకుంది.
అవునా?
ఎలా వచ్చింది క్లాత్?
ఆనంది నాది సేమ్ వచ్చింది కదా,
ఇది
అవును సేమ్ కదా.
సేమ్ బుక్ చేయలే కానీ సేమ్ వచ్చింది.
అవును.
యోధా చూపు చూడు,
బ్లౌజ్
శారీ అంతా ఇలా వచ్చింది ఓవరాల్గా.
ఏదో కెమెరాలో ఎలా ఉంది ఇది?
బాగుంది.
ఓకే, సో ఇప్పుడైతే బ్లౌజ్ అయితే ఇదే బ్లౌజ్ అనుకుంటా. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ కదా.
ఇది పళ్ళు,
ఇది బ్లౌజా మరి?
బ్లౌజ్ వెనక వైపు వస్తుంది.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ బాగుంది. సిల్వర్ మీద మొత్తం పింక్ కాంబినేషన్ శారీ. సో కట్టుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం. శ్రీరామనవమికి కట్టుకుంటుందేమో చూడాలి. పట్టుకోవా. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంది,
ఇది పళ్ళు వచ్చి
బాగుంది. బాగుందా మమ్మీ? పట్టుకో, మడత పెట్టుకో.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
సో చెల్లెకి కూడా చిన్న సైజు ఇచ్చారు, మేబీ ఇద్దరికి ఒకేలా ఉంటుందని చెప్పేసి.
వాళ్ళది సాయి కలెక్షన్.
సాయి కలెక్షన్ చాలా బాగా పంపిస్తుందండి ఆ అమ్మాయి. మనకి ఎప్పటి నుంచో యోధా వాళ్ళకి చాలాసార్లు పంపించింది. ఇదిగో ఇది నీదేమన్నా? ఇది ఆనంది.
ఆనంది
ఆనంద్
వావ్, ఎంత క్యూట్ ఉందో.
ఆనంద్కి ఇలాంటివి లేవు, అందుకే ఇలా తీసుకున్నాం.
నేనే సెలెక్ట్ చేసా.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో యోధా. చాలా కాటన్ టైప్లో ఉంది ఇది, తనకి అసలు కుచ్చుకోదు.
సేమ్
లెహంగా.
కట్టు సరిపోద్ది ఆనంద్కి. అన్న ఎక్కువ ఓనీలు వేసుకోదు. రెడీ అయినావా, 10 నిమిషాలు ఉంచావా, వీడియో అయిపోయిందా, పక్కన పెట్టండి డ్రెస్ ఆనంద్.
ఓకే,
బాగుంది,
సో మీరు కూడా బుక్ చేసుకోవాలి. నాదేది మరి?
అవునండి, మీకు స్పెషల్ కవర్.
అవునా, ఏదో ఒకసారి. సో ఇవన్నమాట అండి మేము బుక్ చేసింది. ఇంకోటి డ్రెస్ అయితే రావాలి నాది, అది ఇంకా రాలేదు. మరి ఆ తర్వాత వస్తుందేమో ప్యాకెట్ చూడాలి.
చాలా బాగున్నాయి. శారీ బాగుంది, యోధా వాళ్ళ డ్రెస్ కూడా బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. మీకు కావాలనుకునే వాళ్ళు ఇదిగోండి ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఉంది, అలా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, దాని ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Okay, thank you so much.
Thank you అండి.